నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని మున్సిపల్ దుకాణదారులు బకాయిలు వెంటనే చెల్లించాలని నెల్లూరు నగరపాలక కమిషనర్ రమణబాబు తెలిపారు. నగర పంచాయతీ అధికారులు సిబ్బందితో మున్సిపల్ షాపులపై స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. ఈ డ్రైవ్లో విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. లక్షల రూపాయల మొండి బకాయిలు చెల్లింపులున్నట్టు నగరపాలక సిబ్బంది గుర్తించారు. అంతేకాక మున్సిపల్ రికార్డుల్లో ఒకరి పేరు వ్యాపారస్తులు మరొకరు ఉండడం గమనార్హం. బకాయిలు చెల్లించని దుకాణదారులకు మున్సిపల్ సిబ్బంది నోటీసులు జారీ చేయడం జరిగింది. పూర్తి బకాయిలు వారంలోగా చెల్లించాల్సిందిగా కమిషనర్ ఆదేశించారు. ఆలస్యమయ్యే కొద్దీ జరిమానా పెరుగుతూనే ఉంటుందన్నారు. బకాయిలు చెల్లించడం విఫలమైతే షాపులు సీజ్ చేసి కోర్టు ద్వారా జరిమానాతో సహా వసూలు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. పన్నులు సకాలంలో చెల్లించండి, పట్టణాభివృద్ధికి దోహదపడాలంటూ వ్యాపారస్తులను కోరారు.
మీరు ఎంత కడుతున్నారు ఆయనకి? అంతే. ఎంత కడుతున్నారు? మీరు కూడా కాదు. మీరు 73,000 నాకు కట్టాలి. 7 రోజులు టైం ఇస్తున్నా. ఆయన కడతారా మీరు కడతారా మాట్లాడుకోండి. 7 రోజులు కట్టకపోతే షాప్ సీజ్ చేస్తాం.
चहा असेल पिताना.
నువ్వు కడితే మేము కూడా ఫ్యాన్ తెలుసు, లైట్, వాటర్, మళ్ళీ హోటల్ కడితే కూడా మా వాళ్ళే తీయాలి. 7 రోజులు టైం ఇస్తున్నా. మాకు కట్టాల్సిన డబ్బులు కట్టాలి. మాకు ఎందుకు?